ఎపిసోడ్ ఇరవై ఐదు. అనాసక్తి, కర్మఫలానికి బంధించకూడదు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు సందేహంగా అడిగాడు, కర్మ చేసి ఫలితం కోసం ఎదురుచూడకపోతే ఎందుకు చెయ్యాలి? శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అన్నాడు, ఫలితం కోసం కాదు అర్జునా, కర్తవ్యమే కారణం. విత్తనాలు వేసిన రైతు ఫలితానికి బంధించడు. అతడు తన కృషి చేస్తాడు. ఫలితం వస్తే వస్తుంది. అనాసక్తితో చేసిన కర్మ ఎప్పటికీ పవిత్రం. అది మనసుకు శాంతి ఇస్తుంది. ఫలితబంధం వదిలి ధైర్యంగా కర్తవ్యాన్ని చెయ్యి. కర్తవ్యమే నీ హక్కు, ఫలితం మీద కాదు. ఇదే గీతాబోధ, అనాసక్తి. మరిన్ని కురుక్షేత్ర ఘట్టాల కోసం మా ఛానల్ను Subscribe చేయండి.